హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu, welcome back to our channel. శారీస్కి ఫాల్ కుట్టడం కానీ అసలు స్టిచ్చింగ్ సంబంధించిన ఏదైనా చేయాలన్నా కానీ అంత తొందరగా కూర్చోవాలనిపించదు. కూర్చుంటే ఒకేసారి అన్ని కంప్లీట్ చేయాలనుకుంటాను. ఈరోజు అయితే ఒక త్రీ శారీస్కి ఫాల్స్ అయితే వేద్దాం అనుకున్నా. అందుకోసమని తీసి కొంచెం మనం తడిపి ఆరేస్తాం కదా, ఇక్కడ ఫాల్స్ చూసారు ఎంత పెద్దగా ఉన్నాయో, మన చెయ్యి అంత ఉంటాయి అనమాట. నేను ఇంటి దగ్గర నుంచే ఫాల్స్ తెచ్చుకుందాం అనుకోడు కూడా ఇక్కడ దొరుకుతాయి కదా అన్నట్లు వస్తే అవేమో ఇంత వెడల్పులో ఉన్నాయి. మన దగ్గర అయితే ఇంత వెడల్పు ఉండవు కదా, కొంచెం వెడల్పు తక్కువగా ఉన్నాయే ఈజీగా ఉంటాయి స్టిచ్ చేసుకోవడానికి కూడా. ఇంత పెద్దగా ఉన్నా కూడా అంత బాగోవు. ఫాల్ స్టిచ్ చేయడం అనేది కరెక్ట్గా ఇలానే చేయాలని మెథడ్ ఏమి ఉండదండి. మనకు నచ్చినట్లయితే వేసుకోవచ్చు. మనం ఆ రెండు వైపులా జిగ్జాక్ అయినా చేసుకోవచ్చు, రెండు వైపులా స్ట్రైట్ స్టిచ్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే కింద జిగ్జాక్ వేసుకొని పైన స్ట్రైట్ స్టిచ్ అయితే వేసుకోవచ్చు. మనం కింద కూడా స్ట్రైట్ స్టిచ్ వేస్తే ఏమవుతుందంటే ఎప్పుడైనా పట్టీలు కానీ అలా పెట్టుకుంటాం కదా, అవి తగులుకుంటే మొత్తం పోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నేనైతే కింద వైపు జిగ్జాక్ వేసుకుంటాను, అలాగే పైన వచ్చేసరికి స్ట్రైట్ స్టిచ్ అయితే వేసుకుంటాను. ఈ మెషిన్లోనే జిగ్జాక్ పీకు అవన్నీ ఉంటాయి కాబట్టి మళ్ళీ మనం సపరేట్గా బయట కానీ ఇవ్వాల్సిన అవసరం లేదు. నేను అందుకని చెప్తాను, ఇంట్లో ఏదైనా వర్క్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఎలక్ట్రానిక్ మిషన్ తెచ్చిపెట్టుకోండి అనేసి. దీని మీద మరీ అని అలా అనేసి మనం ఎక్కువ లోడ్ కూడా వేయకూడదండి. జస్ట్ ఒక డేకి ఒక రెండు మూడు గంటలు మాత్రం కుట్టుకుంటేనే అది మషిన్ మషిన్ లాగా ఉంటుంది. మనం అలా కాకుండా ఐదారు గంటలు యూస్ చేసుకో చేసామనుకోండి పర్ డేకి, అంటే ఒక రోజుకి ఐదారు గంటలు మనం వర్క్ చేసామనుకోండి మషిన్ మీద, ఎలక్ట్రానిక్ ఐటెం కదండి, అది త్వరగా పాడైపోతుంది. ఎందుకంటే దీనికి అంత కెపాసిటీ ఉండదు. మనం మామూలుగా ఇంట్లో వర్క్ చేసుకోవచ్చు, బయట ఎక్కడైనా మనం బ్లౌజులు స్టిచ్ చేసామంటే రోజుకి ఒకటో రెండో స్టిచ్ చేస్తే ఓకే, కానీ అంతకు మించి స్టిచ్ చేస్తే ఏంటంటే రిపేర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంక మనకు తెలిసిందే కదండి, ఎలక్ట్రానిక్ ఐటమ్ అనేది ఒక్కసారికి రిపేర్ వస్తే మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఈ ఫాల్ స్టిచ్ చేస్తుంటే ఒక మాట గుర్తొచ్చింది, అది మీతో చెప్పాలనుకుంటున్నాను. నేను ఫస్ట్ ఆన్లైన్లో స్టిచ్చింగ్ నేర్చుకున్నాను కదా, అది నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను. అక్కడ తర్వాత నేను స్టిచ్చింగ్ నేర్చుకున్నాక అప్పటికి నేను బేకింగ్ నేర్చుకోలేదు. నేను స్టిచ్చింగ్ చేద్దాం ఇంకా బయట కూడా అన్నట్లు అనుకున్నాను అనమాట. కానీ ఎవరైనా అడుగుతారు కదా మీరు ఎక్కడ నేర్చుకున్నారు, ఎలా నేర్చుకున్నారు అనేసి, ఆన్లైన్లో అనగానే అసలు వాళ్ళంత షాక్. నేను అప్పుడు నార్థన్ సైడ్ అస్సాంలో ఉన్నాను కదండి, నా ఆన్లైన్లో నేర్చుకున్నారా, ఇంకా ఆన్లైన్లో నేర్చుకుంటే ఎలాగా, బయట చూసి నేర్చుకుంటేనే కుట్టడం కష్టం, అంటే అమ్మ స్టిచెస్ ఎలా పడతాయి, ఎలా కట్ చేయాలి, ఎలా అది వేరే వాళ్ళ దగ్గరుండి నేర్పిస్తేనే నేర్చుకోవడం కష్టం, అలాంటిది ఆన్లైన్లో నేర్చుకున్నారని నాకు బట్టలు ఇవ్వడానికి ఫస్ట్ భయపడ్డారనమాట. అంటే పాడైపోతాయి, సరిగా స్టిచ్ చేయాలి, అసలు నమ్మకం లేదు నా మీద నేను చేయగలుగుతాను అనేసి వాళ్ళు, అంటే వాళ్ళ ఫీలింగ్ అనమాట అలాగ ఆన్లైన్లో నేర్చుకున్నారు అనగానే. తర్వాత ఒక మన తెలుగావిడే మామూలుగా డ్రెస్సెస్ ఫిట్టింగ్ చేసుకోవడానికని అలా వచ్చిందనమాట. ఆ డ్రెస్ ఇచ్చింది, మంచిగా నేను ఫిట్టింగ్ చేసి అయితే ఇచ్చాను. కానీ నాకు చాలా టెన్షన్ ఉండేది. చక్కగా ఆవిడకైతే పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. తర్వాత ఇలా డ్రెస్సెస్ ఫిట్ చేయడం, శారీస్కి ఇలాగా ఫాలను పీకో వేయడం అలా చేసేదాన్ని. అక్కడ ఏంటంటే కాస్ట్ హండ్రెడ్ రూపీస్ ఉండేది ఫాల్ వేసి పీకో చేస్తే.
అది నేనేం చేసేదంటే నేను ఫిఫ్టీ రూపీస్కే చేసేదాన్ని అనమాట. అలాగే పైన బయట డ్రెస్ ఫిట్టింగ్ చేస్తే ఎయిటీ రూపీస్ కాస్ట్ ఉండేది, నేను ఫిఫ్టీ రూపీస్కే చేసేదాన్ని. ఇలా చేయడం చేయడం వల్ల అలాగా ఇంకా అవి కూడా నీట్గా వస్తున్నాయి కాబట్టి చక్కగా ఇంక అప్పటి నుంచి బ్లౌజెస్ రావడం, డ్రెస్సెస్ రావడం అలా అయితే వచ్చింది. నేను డ్రెస్సెస్ చాలా తక్కువేనండి స్టిచ్ చేసింది, ఎక్కువ అందరు రెడీమేడే ప్రిఫర్ చేస్తున్నారు కదా, బ్లౌజెస్ అయితే స్టిచ్ చేసేదాన్ని. ఇలా స్టిచ్చింగ్ చేస్తూ చేస్తూ బేకింగ్ నేర్చుకున్నాను నేను. బేకింగ్ నేర్చుకొని కూడా స్టార్టింగ్లో ఇలాగే కేక్ ఆర్డర్స్ అలా ఎవరైనా కావాలంటే ఎవరైనా కొంచెం ఆలోచిస్తారు, ఇంట్లో కేక్స్ ఎలా ఉంటాయేమో, బేకరీ లాగా వస్తాయో రావో అనేసి. ఇలాగే ఈవెన్ మా ఇంట్లో బర్త్డే పార్టీస్ అలా ఉన్న అంటే మా ఇంట్లో ఏమన్నా బర్త్డేకి కేక్స్ అలా చేసినప్పుడు అంత అందరికీ ఎక్కువ చేసి ఎక్కువ షేర్ చేసేదాన్ని అనమాట. అలా వాళ్ళు టేస్ట్ చేసి వాళ్ళకి నచ్చి అలాగా ఆర్డర్స్ వచ్చాయన్నమాట. ఏ work అయినా మనం స్టార్ట్ చేసేటప్పుడు స్టార్టింగ్లో ప్రాఫిట్ అయితే ఆలోచించకూడదు. అదే స్టిచ్చింగ్ అయినా బేకింగ్ అయినా మనకి స్టిచ్చింగ్ బట్టలు రావట్లేదే, కేక్స్ రావట్లేదే అంటే మనం చేయాలనుకున్నా మనకి ఎవరు ఆర్డర్స్ ఇవ్వట్లేదని డౌన్ అయితే అవ్వమాకండి. మన work ఏదైనా స్టార్ట్ అవడానికి చాలా టైమే పడుతుంది. ఒకసారి మనం click అయ్యామంటే ఆటోమేటిక్గా దూసుకెళ్ళిపోవచ్చు. మరి నా పరిస్థితి తీసుకోండి, ఒక ప్లేస్కి వెళ్ళి నేను click అయ్యేలోపు మళ్ళీ వేరే ప్లేస్కి చేంజ్ అయిపోతాను, అక్కడ click అయ్యేలోపు ఇంకో ప్లేస్కి చేంజ్ అయిపోతాను. అలాగా ఉంటూనే ఉంటాయి. చక్కగా కాన్ఫిడెంట్గా మీ work అయితే చేసేయండి. ఈలోపు నేను ఇంత బాగా work చేసుకుంటున్నానా, నా tripod అయితే ఇరిగిపోయింది. ఈ యూట్యూబ్ వీడియోస్ తీయాలంటే మాకు వెన్నుపూస లాంటిది ఆ tripod, అది విరిగిపోయింది అనమాట. విరిగిపోయి ఎక్కడికక్కడ పడి ఫోన్ కూడా కింద పడిపోయింది. ఎలా అయితేనే నేను స్టిచ్చింగ్ అయితే చేసేసాను. నేను నా ఓన్ శారీస్కి అయితే నేను పీకో చేసుకోనండి, నార్మల్గా ఇలా ఫోల్డ్ చేసి జిగ్జాగ్ కానీ నార్మల్ స్టిచ్ కానీ వేసేస్తాను. అదే ఒక ఎవరన్నా కస్టమర్ అనుకోండి, వాళ్ళని అడుగుతాను పీకో వేయాలి, జస్ట్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తే సరిపోయిద్ది అనేసి. వాళ్ళు లేదు పీకో కానీ లేకపోతే వాళ్ళు ఎలా చెప్తే అలా చేసేస్తాం. మెయిన్ మనం వాళ్ళు ఎలా చెప్తే అలా చేసి ఇవ్వడానికి ట్రై చేస్తాం చూడండి, అప్పుడు ఖచ్చితంగా మన దగ్గరికి వాళ్ళే వెతుక్కుంటూ వస్తారు. అది ఏ work అయినా సరే. నేను ఏమైనా స్టిచ్ చేసినప్పుడు కూడా నేను వాళ్ళకి ముందే చెప్తాను, ఒకవేళ టైట్ అయినా లూజ్ అయినా మళ్ళీ రండి మళ్ళీ చేసిస్తాను. ఇలా ఎన్నిసార్లు అయినా నేను చేసి ఇచ్చేదాన్ని. అందుకనే నాకు బాగానే నడిచేదనమాట. కాకపోతే నేను స్టిచ్చింగ్ కన్నా నాకు బేకింగ్ బాగా నచ్చిందనమాట. అంటే ఎక్కువసేపు కూర్చునే పని ఉండదు, బేకింగ్లో అటు ఇటు తిరుగుతూ ఉంటాం. కాకపోతే బేకింగ్ work ఎక్కువగా ఉంటుంది, అంటే ముందు అంతా ప్రిపరేషను, తర్వాత ఆ గిన్నెలు కడుక్కోవడం అంతా చాలా పనే ఉంటుంది. కానీ స్టిచ్చింగ్ కన్నా కూడా నేను బేకింగ్ చాలా ఇష్టంగా చేస్తాను. ఆ స్టిచ్చింగ్లో ఎక్కువసేపు కూర్చోవాలి కదా, అంతసేపు కూర్చోవాలంటే నాకు అంత కంఫర్ట్ అనిపించదు. అందుకని కూర్చొని చేసే పనుల కన్నా నాకు ఇలా తిరుగుతూ చేసే పనులు కొంచెం ఈజీగా అనిపిస్తాయి. ఎలా అయితేనేమి tripod నేను ఆ రోజైతే కొనలేదండి. ఒక పది పదిహేను రోజులు మామూలుగా లైట్ పెట్టుకునే ఉంటుంది కదా స్టాండ్, అదైతే దాంతో యూస్ చేశాను. కానీ దాన్ని హ్యాండిల్ చేయడం చాలా కష్టం అనిపించింది అనమాట. చాలా టైం దాన్ని సెట్ చేసుకోవడానికే టైం పట్టేది. నేను ఈ tripod ఇరిగిపోయిన ఒక ఫిఫ్టీన్ డేస్కి ఏమో ఈ కొత్త tripod కొన్నాను అనమాట. ఆ క్లిప్పింగ్ కూడా దీంట్లోనే యాడ్ చేసేసాను. ఆ రోజు కొన్నాను, ఫిఫ్టీన్ డేస్ తర్వాత కొన్నాను. ఆ ఫిఫ్టీన్ డేస్ అయితే వీడియోస్ తీయడానికి నాకు చుక్కలు కనిపించాయి. లైట్ స్టాండ్ యూస్ చేసేదాన్ని అనమాట. ఏంటంటే ఆ పని అయిపోద్దులే పని అయిపోద్దులే, ఎప్పటికైనా tripod కొనాలని తెలుసు, కానీ బయటికి వెళ్ళి మళ్ళీ డబ్బులు పెట్టలేక. కానీ tripod ఎవరైనా కొనుక్కునే వాళ్ళు అంటే మన ఛానల్లో కూడా యూట్యూబర్స్ ఉన్నారు కదా, అంటే ఇప్పుడే ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు, అలాగా tripod నాకు తెలిసి బయట తీసుకోవడం బెటర్ అండి. ఆన్లైన్లో అయితే డబుల్ కాస్ట్ ఉంది. నేను ఇప్పుడు తీసుకున్న tripod బయట అయితే ఫోర్ ఫిఫ్టీ ఏమో ఉన్నది, ఆన్లైన్లో ఇది eight hundred nine hundred thousand దాకా కూడా చూపిస్తుంది అనమాట. అందుకని నియర్ బై ఉంటే తప్పకుండా బయటికి వెళ్ళి తీసుకోండి. ఇలా చెక్ చేసి హ్యాపీగా తీసుకోవచ్చు మనం. మీకు నియర్ బై లేకపోతే ఇంకా తప్ప మనకు ఆప్షన్ లేదు కాబట్టి ఇంకా ఆన్లైన్లోనే అయితే తీసుకోవాలి. tripod ఆన్లైన్లో కొన్నా బయట ఆఫ్లైన్లో కొన్నా ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోవాలి. ఆ లెగ్స్ కరెక్ట్గా సెట్ అవ్వలేదు అనుకోండి, దానికంటే పెద్ద ఇరిటేషన్ ఇంకోటి ఉండదు. మన మొబైల్ కూడా ప పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. tripod పడిపోతే మన ఫోన్ పడిపోయింది కదా. అందుకనేసి అవి నీట్గా చెక్ చేసుకొని ఎక్కువసేపు సెట్ అవుతున్నాయా లేదా, మనం పెట్టినట్టు ఉంటుందా లేదా, డౌన్ అవుతుందా అనేది అవి చెక్ చేసుకొని మళ్ళీ ఏదైనా తేడా ఉంటే మనం మార్చుకోవచ్చు, లేకపోతే కంటిన్యూ చేయొచ్చు. మనకి ఎన్ని పనులు ఉన్నా సరే మనకి ఇంట్లో పనులు అయితే ఉంటాయి కదండి. ఇంక ఈవినింగ్ పిల్లల్ని తీసుకొని వెళ్ళి కాసేపు బయట ఆడించుకొని మళ్ళీ ఇంటికైతే తీసుకొచ్చాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.